నమస్కారం, జేకే న్యూస్ కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణపై ఏడుగురు న్యాయమూర్తులతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం వర్గీకరణ చేసుకోవాలంటూ రాష్ట్రాలకు అధికారాన్ని ఇవ్వటాన్ని నిరసిస్తూ జాతీయ మాలా మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు అద్దంకి దయాకర్, రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ నేతృత్వంలో ఎస్సీ వర్గీకరణ తీర్పును నిరసిస్తూ ఢిల్లీలో 7, 8, 9 తేదీలో జరిగిన ధర్నా నిరసన కార్యక్రమంలో జాతీయ మాలా మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వాసుమల్ల సుందర్రావు ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రచార కార్యదర్శి రమణమూర్తి, ఎడెల్లి గణపతి నాయకత్వంలో జిల్లా నుండి నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లి తెలంగాణ భవన్ అంబేద్కర్ విగ్రహం వద్ద అర్ధనగ్న ప్రదర్శన, జంతర్ మంతర్ వద్ద జరిగిన ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎడెల్లి గణపతి మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీం తీర్పు అంబేద్కర్ వాదులపై దాడిగానే పరిగణిస్తున్నామని, బీజేపీ ప్రభుత్వం విభజించు పాలించు సూత్రాలకు అనుగుణంగా తీర్పు వెల్లడించినట్లు స్పష్టమవుతోందని విమర్శించారు. క్రిమిలేయర్ ముసుగులో రిజర్వేషన్ ఎత్తివేతకు కుట్రగా తాము భావించాల్సి వస్తుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఒకే దెబ్బకు రెండు పిట్టలు అనుచందాన మాలా మాదిగలపై దెబ్బతీయటానికి ప్రయత్నిస్తున్నట్లు విమర్శించారు.
ఇక్కడ రావడం జరిగింది. ఇటీవల సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ ఉపవర్గీకరణను రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పి ఏదైతే తీర్పిచ్చిందో ఆ తీర్పును నిరసిస్తూ ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా అర్ధనగ్న ప్రదర్శనతో మా యొక్క నిరసనను తెలియజేయడం జరిగింది. మేము అడుగుతా ఉన్నాం సుప్రీంకోర్టు ద్వారా ఆర్టికల్ 341 అనేది రిజర్వేషన్లు పొందుపరచడం జరిగింది. ఆ రిజర్వేషన్ను మార్చడం కానీ, కులాల్ని మార్చడం కానీ, చేర్చడం కానీ దానికి పూర్తి అధికారం పార్లమెంట్కే ఉంటుందనే విషయాన్ని ఈరోజు మర్చిపోయి సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా మోడీ చేతిలో కీలుబొమ్మగా మారి ఇది సుప్రీంకోర్టు తీర్పుగా వచ్చినట్టుగా మేము భావించట్లేదు, ఇది మోడీ తీర్పుగా మేము భావిస్తున్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మాదిగల విజయం అని చెప్పి చాలామంది అనుకుంటారు.